పనసపొట్టు దమ్ బిర్యాని చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నామండి. ఒక దానికోసమని మసాలా, ఇందులో ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, ధనియాల పౌడరు వేసి మిక్సీ పట్టుకొని పొడి రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగా. తర్వాత ఇవి ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసినవి దొరికాయి నాకు సూపర్ మార్కెట్లో. అవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను పనసపొట్టు ముక్కలు. దానికి మసాలా పట్టించడానికి ముందుగా కారము, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేస్తున్నాను. ఇవి అండి పనసపొట్టు ముక్కలు మనకి ఇలాగే కొట్టినవి సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయండి. పనసపొట్టు బిర్యానీ ముక్కలని అమ్ముతున్నారు. మనకు ప్యాకెట్ సీల్డ్ ప్యాకెట్లు దొరుకుతున్నాయి. రేటు కూడా మామూలుగానే ఉందండి. అవి తెచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పెరుగు అన్నీ వేసి ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టించి ఒక అర్ధగంట నానబెట్టాలండి. 20 మినిట్స్ అయితే తప్పకుండా నానబెట్టాలి. ముక్కలకంతా మసాలా పట్టాలి. దానికోసమని ఈలోపు ఈ ముక్కలు ఇలా కలిపి పెట్టేసుకొని, బియ్యం బాస్మతి బియ్యం అండి ఇది అర కేజీ, సుమారు అర కేజీ పనసపొట్టు ముక్కలు. వీటికి కూడా అర కేజీ బియ్యం, సుమారుగా అర కేజీ 2 గ్లాసులు బియ్యము కడిగేసి స్టవ్ మీద, పక్క స్టవ్ మీద పెట్టుకున్నాను. దాంట్లో కూడా 4 లవంగాలు, 4 ఇలాచీలు, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్కలు, కొంచెం సాజీరా వేసి పక్కన పెట్టుకున్నాను. ఈ మసాలా అంతా అర్ధగంట నానిన తర్వాత ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ 20 నిమిషాల పైన నానిన ఈ పనసపొట్టు ముక్కలు మసాలా పట్టించినవి ఈ ఆయిల్లో వేసుకున్నాను. దీంట్లోకి ఒక 3 టమాటా ముక్కలు, ఒక 3 పెద్దవి టమాటావి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు కూడా పొడుగా చీల్చుకొని వేసుకున్నాను. ఇందులో కొంచెం 2 ఉల్లిపాయలు పెద్దవి నూనెలో డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. మంచి కలర్ వచ్చే వరకు ఆ ముక్కలు కూడా ఇందులో వేసేసాను. పైన వేసి శుభ్రంగా కలుపుకున్నానండి. దీంట్లో అన్నీ ఉన్నాయి మనకి, ఉప్పుతో సహా కారము, ఉప్పు, మసాలా, పెరుగు అన్నీ కలిపి పెట్టుకున్నాం ఇది కదండి. ఇవి కొంచెం నీళ్ళు పోసి ఒక 2 విజిల్ రానిచ్చాలి. నేను అంతకుముందు ఒకసారి తీసుకొచ్చినప్పుడు 2 విజిల్లకు ఉడకలేదండి. ఒక విజిల్ చాలనుకున్నాను, ఒక విజిల్ పెడితే అవి ఉడకలేదు. ఇప్పుడు 2 విజిల్ పెట్టాను నేను. అన్నీ వేసి మూత పెట్టేసుకున్నాను. కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక 2 విజిల్లు వచ్చాయి, తీసేసాను.
2 విజిల్లు వచ్చాయి. చూస్తే కొంచెం ఎక్కువగా ఉడికినట్టు అనిపించింది. ఇది జీడిపప్పు పేస్ట్ అండి. కొద్దిగా మసాలా కావాలి అనిపించింది, అందుకని జీడిపప్పు పేస్ట్ అలా చేసి పెట్టుకున్నాను. ఇది ఆయిల్లో ముందే వేస్తే కనుక మాడిపోతుందో ఏమో అనిపించింది, అందుకనే కూర అంతా రెడీ అయిన తర్వాత వేసాను నేను. కొంచెము మనకు దమ్ బిర్యానీ అంటే కూరగా ఉండాలి కదా, వేరే సపరేట్ కూర ఏం అక్కర్లేదు ఇంకా ఈ దమ్ బిర్యానీలోకి. నేను చెప్పాను కదండి బియ్యం కడిగి పెట్టుకున్నాను అని. ఇందులోనే మసాలా కూడా వేసి పెట్టాను, సరిపడా ఉప్పు కూడా వేసాను. ఇది ఆల్మోస్ట్ 90% ఉడకాలి. 90% ఉడికిన తర్వాత ఈ కుక్కర్లో కూర అంతా తీసి ఒక లేయర్ అన్నం వేరే గిన్నెలోకి మార్చుకున్నాను. ఒక లేయరు అన్నం అంతా ముందుగా వేసి గిన్నెలో పైన ఈ వండిన కూర అంతా వేశాను. ఇది పనసపొట్టు కొంచెం 2 విజిల్లకే చాలా ఉడికినట్టు అనిపించింది. అంతకుముందు 2 విజిల్లకు ఒకసారి ఉడకలేదండి, మరి అది పాత స్టాకో ఏమో తెలియలేదు. ఇప్పుడు 2 విజిల్లు పెట్టినా చూడండి మెత్తగా అయిపోయింది. పర్వాలేదు, ముక్క కనిపిస్తూనే ఉంది, కానీ ఇంకా కొంచెం పెద్ద ముక్క అయితే బాగుండేదేమో అనిపించింది నాకు. ఇలాగైనా బాగుంది, మంచి వాసన వస్తుంది, చూడ్డానికి బాగుంది. ఈ కూర అంతా పైన ఇలా సర్దేసుకున్నాము. ఒక లేయర్ అన్నం వేసి దానిపైన కూర సర్దేశాము. తర్వాత ఇంకొక లేయరు మళ్ళీ అన్నం మొత్తం వేసేసాము. ఈసారి ఉన్నదంతా పైన సర్దేశాము. ఈ మూత బిగించుకోవడానికి ఆవిరిపోకుండా మూత ఉండాలి. ఇది మామూలు గిన్నెలోనే కాబట్టి ఒక ప్లేటుకు చుట్టూ గోధుమ పిండి రాసి దీనిపైన మూత పెట్టాలి అని అనుకున్నాము. ఈ అన్నమంతా ఇందులో వేసి ఈలోపు పక్కన పని చేసి పెట్టాను నేను, నాకు హెల్ప్కు పక్కన అమ్మాయి ఉంది. ఈ మూతంతా రాసి గోధుమ పైన ఉల్లిపాయలు కొంచెం నీళ్ళు కూడా చిలకరించాను, కొంచెం నెయ్యి వేసుకున్నాము. నీళ్ళు ఉండనియని వేసుకున్నాము. అన్నం 90% అయింది, కానీ మళ్ళీ మాడుతుందేమో అనిపించింది, అందుకని కొన్ని నీళ్ళు కూడా పట్టినాయి, వేసుకున్నాము. ఈ గోధుమ పిండి మూత చుట్టూ రాసుకొని అలా దానిపైన పెట్టి చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పైన బరువు కోసమని ఒక రాయి కూడా ఉంటే ఏర్పాటు చేసుకొని దాని మీద పెట్టాము. జస్ట్ ఒక 10 మినిట్స్ కాగానే తీసాము. అన్నము మంచి వాసన వస్తుంది, ఉప్పు కూడా సరిపోయింది. ఎప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి, ఏదైనా కూర కానీ అన్నం కానీ వాసన బయటికి వస్తుంది అంటే ఉప్పు సరిపోయింది అని అర్థం. టేస్ట్ చూడకుండానే చెప్పేయచ్చు ఉప్పు సరిపోయిందా లేదా అని. ఏమాత్రం ఉప్పు సరిపోకపోతే వాసన అసలు బయటికి రాదు. అది చిన్న చిట్కా మనం గ్రహించుకోవాలి.
చూడటానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా మంచి వాసన వస్తుంది. అలా అంతా ఒకసారి తిప్పి పెట్టుకున్నాను. చాలా బాగుంది, కలర్ఫుల్గా టేస్టీగా. అన్నం కూడా ఎక్కడా ఇరిగిపోలేదు, బాగుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ మిగిలినవి పైన చల్లుకున్నాము. ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువేం అవ్వలేదు. చాలా బాగుంది, చాలా రుచిగా హోటల్లో చేసుకున్న దానిలాగానే ఉంది, ఏం తీసిపోలేదు హోటల్ టేస్ట్కి. సూపర్.
మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే ఈజీగా చేసేసుకోవచ్చు దమ్ బిర్యానీ అండి. పనసకాయ దమ్ బిర్యాని. వావ్, చాలా టేస్టీగా ఉంది.